Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ రోజుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే లైసెన్స్డ్ సర్వేయర్ల శిక్షణకు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 5వ తేదీ నుంచి 17 వరకు మీ సేవా కేంద్రాల్లో స్వీకరణ, ఇంటర్లో గణితం నుంచి బీటెక్లో సివిల్ వరకు అర్హత అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే లైసెన్స్డ్ సర్వేయర్ల శిక్షణ కోసం అర్హత గల అభ్యర్థుల నుంచి Telangana Academy of Land Information and Management తాలీం అయితే దరఖాస్తును ఆహ్వానిస్తుంది. సో మనకు ఈ నెల 5 నుంచి రాష్ట్రంలోని అన్ని మీ సేవా కేంద్రాల్లో 100 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మీ సేవా కేంద్రాల్లోనే ఈ నెల 17వ తేదీ వరకు దరఖాస్తు సమర్పించాలంటూ survey training academy joint director అయితే శుక్రవారం ఒక ప్రకటనలో విడుదల చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంటర్లో అయితే గణితంలో 60% మార్కులు సాధించిన వారు, అదేవిధంగా ITI draftsmen civil, diploma civil, BTech civil లేదా సమానమైన అర్హత గలవారు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎంపికైన అభ్యర్థులకు 50 పని దినాల్లో శిక్షణ ఇస్తారు. ఇందుకు ఓసీ అభ్యర్థులు అయితే 10,000 రూపాయలు, బీసీ అభ్యర్థులు అయితే 5,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 2,500 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుందంటూ మనం పేర్కొనడం జరిగింది. సో మరికొన్ని ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్లకు సంప్రదించవచ్చు. అదేవిధంగా మనకు తాలీంకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మొత్తానికైతే సర్వేలకు సంబంధించి శిక్షణ అయితే ప్రారంభమవుతుంది. సో మరి ఈ సర్వే శిక్షణ పూర్తి చేసుకున్న వారికి మరి లైసెన్స్డ్ సర్వేర్గా ఇచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో కాబట్టి దానిలో భాగంగానే మరి ఈ సర్వే కొనసాగుతుంది అనేది సో ముందు ముందు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఖచ్చితంగా ఐటీఐ సివిల్ కానీ, డిప్లొమా సివిల్ కానీ, బీటెక్ సివిల్ కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటర్మీడియట్ మ్యాథ్స్ ఉండి 60% మార్కులతో పాస్ అయితే వారు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో దినపత్రికలో కూడా లైసెన్స్డ్ సర్వే శిక్షణకు దరఖాస్తులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మీ సేవ ద్వారా ఈ నెల 17 వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. సో అర్హతలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్రూప్ 1లో తప్పు మీద తప్పు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. హైకోర్టులో వాడివేడిగా వాదనలు, మధ్యంతర ఉత్తర్వుల పొడిగింపు, అభ్యర్థి పూజితారెడ్డి జవాబు పత్రం ఇవ్వాలని టీజీపీఎస్సీకి ఆదేశం, విచారణ జూన్ 11కు వాయిదా అంటూ ఇవ్వడం జరిగింది. ఒక తప్పు చేస్తే ఒక పొరపాటు అనుకోవచ్చు, కానీ తప్పు మీద తప్పు చేస్తూ టీజీపీఎస్సీ ముందుకెళ్ళిందంటూ కొంత వాదనలు అయితే జరిగింది. సో దీనిపైన గ్రూప్ 1 నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేమంటూ హైకోర్టు అయితే ప్రధానంగా పేర్కొంది. స్టే ఉత్తర్వులు ఎత్తివేసేందుకు హైకోర్టు నిరాకరణ, తదుపరి విచారణ జూన్ 11కు వాయిదా అంటూ చూసుకోవచ్చు. సో గ్రూప్ 1 నియామకాలకు సంబంధించి స్టే అయితే పొడిగించడం జరిగింది. సో అప్పటి వరకు నియామకాలకైతే అవకాశం లేదు. మరి దీనిపైన ఏం జరుగుతుంది అనేది కొంత ఆందోళన అయితే గ్రూప్ 1 అభ్యర్థులు నెలకొందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం మొదటి చూడడం జరుగుతుంది. మరి పశ్చిమ బెంగాల్లో కనుక టీచర్ ఉద్యోగస్తులను తొలగించినట్టుగానే మరి గ్రూప్ 1 సంబంధించి ఏదేని అవకాశం ఉందా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే గ్రూప్ 1 నియామకాలకు సంబంధించి స్టే అయితే పొడిగించడం జరిగింది. నియామకాలకైతే అవకాశం లేదు. మరి జూన్ 11 తర్వాతే దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్ అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు నిన్నటి రోజు విద్యా ఉద్యోగ సమాచారం చెప్పలేదు కాబట్టి సో ఒక మెయిన్ పాయింట్ అయితే మీకు ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎస్సీ వర్గీకరణ ఫలితాలను యువత అందిపుచ్చుకోవాలి, యూనివర్సిటీ విద్యార్థుల భేటీలో మంత్రి రాజనరసింహ అంటూ చూసుకోవచ్చు. మనకు సుదీర్ఘ పోరాటం తర్వాత అమల్లోకి వచ్చిన ఎస్సీ వర్గీకరణ ఫలితాలను యువత అందిపుచ్చుకోవాలంటూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై విద్యార్థి నాయకులు సామాన్యులకు అర్థమయ్యేలా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించాలని వారైతే సూచించడం జరిగింది. అదేవిధంగా త్వరలో వివిధ శాఖలలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు విద్యార్థుల సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తారంటూ కూడా వారైతే హామీ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి త్వరలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామంటూ మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది ఎప్పటి నుంచో వార్తల్లో నలుగుతున్న విషయమే. సో మొత్తానికి ఈ నెల మనకు జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు యూపీఎస్సీ ఉచిత శిక్షణకు మైనార్టీల నుంచి దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త తెలుసుకోవచ్చు. మనకు రాష్ట్ర మైనార్టీ స్టడీ సర్కిల్లో 2025-26 విద్యా సంవత్సరానికి యూపీఎస్సీ సీసాట్ 2026 ఉచిత శిక్షణకు మైనార్టీ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి అయితే పేర్కొనడం జరిగింది. సో ఇందులో మహిళా అభ్యర్థులకైతే 33.3% రిజర్వేషన్ ఉంటుందంటూ కూడా పేర్కొనడం జరిగింది. దివ్యాంగ విద్యార్థులకు 5% రిజర్వేషన్ కూడా అమలు చేస్తామంటూ చెప్పడం జరిగింది. అర్హులైన మైనార్టీ అభ్యర్థులను ప్రవేశ పరీక్ష మరియు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తులకైతే cet.cgg.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెల 24 వరకు దరఖాస్తు స్వీకరిస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో జూన్ 5న ప్రధాన కేంద్రాల్లో ఉన్న తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించనున్నట్టు వారైతే వెల్లడించడం జరిగింది. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కూడా ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ సంప్రదించవచ్చు, లేదంటే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే జూన్ 3 నుంచి 10th advanced supplementary పరీక్షలు అంటూ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ 3 నుంచి 13వ తేదీ వరకు జరుగుతాయంటూ చూసుకోవచ్చు. ఇందుకు సంబంధించిన టైం టేబుల్ను 10th పరీక్షల విభాగం అయితే విడుదల చేసింది. సో ఏప్రిల్ 30న విడుదల చేసిన ఫలితాల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ఈ పరీక్షలు రాసుకోవచ్చు అంటూ కూడా మనకు సూచించడం జరిగింది. సంబంధిత స్కూల్ హెచ్ఎంల ద్వారా దరఖాస్తులు పంపుకోవాలంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు జూన్ 3వ తారీఖు మొదటి భాష, జూన్ 4కు ద్వితీయ భాష, జూన్ 5కు మూడవ భాష ఇంగ్లీషు, జూన్ 6కు మ్యాథమెటిక్స్, జూన్ 9కు ఫిజికల్ సైన్స్, జూన్ 10కు biological science, June 11th social studies, June 12th OSSC main language paper 1, అదేవిధంగా జూన్ 13కు OSSC main language paper 2 అంటూ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే 10th advanced supplementary పరీక్షల తేదీకి సంబంధించి చూసుకుంటున్నారో వారైతే షెడ్యూల్ చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదంటూ సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సో ఒక ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదని, అనర్హతకు గురి కాని పక్షంలో పదోన్నతి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలంటూ మనకు సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. తమిళనాడుకు చెందిన పోలీస్ కానిస్టేబుల్ ఒకరు తనకు ఎస్ఐగా ప్రమోషన్ ఇచ్చేందుకు అధికారులు నిరాకరిస్తున్నారంటూ వేసిన పిటిషన్ను శుక్రవారం అయితే జస్టిస్ ధర్మాసనం విచారించడం జరిగింది. ఉద్యోగికి పదోన్నతి హక్కు లేదు, కానీ పదోన్నతుల ఎంపికలో పరిగణలోకి తీసుకోవాలని కోరే హక్కు ఉందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదు, కానీ పదోన్నతులు కల్పించే విషయంలో అడిగే హక్కు ఉందంటూ సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే డిగ్రీ కోసం దోస్తు రెడీ అంటూ వార్త చూసుకోవచ్చు. దోస్తు ముఖ్యమైన తేదీలు ఇవి అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్ విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి అందుబాటులో మొత్తం 3,93,467 సీట్లు. నేటి నుంచి రిజిస్ట్రేషన్, 10 నుంచి వెబ్ ఆప్షన్లకు ఛాన్స్ అంటూ చూసుకోవచ్చు. 29న తొలి దశ సీట్ల కేటాయింపు, జూన్ 30 నుంచి తరగతులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులకు దోస్తు ఆహ్వానం పలికిందంటూ చూసుకోవచ్చు. 2025-26 విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ కోర్సులో ప్రవేశానికి తలుపులు తెరిచింది. తెలంగాణ డిగ్రీ ఆన్లైన్ సేవల దోస్తు నోటిఫికేషన్ అయితే ఉన్నత విద్యా మండలి విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే దోస్తు తొలి దశ రిజిస్ట్రేషన్ అయితే మనకు May 3 నుంచి May 21 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో వెబ్ ఆప్షన్లు అయితే May 10 నుంచి May 22 వరకు, ధ్రువపత్రాల పరిచయం అంటే ప్రత్యేక కేటగిరీల వారికి అయితే May 21 నుంచి 22 వరకు, తొలి దశ సీట్ల కేటాయింపు అయితే May 29న, సెల్ఫ్ రిపోర్టింగు May 30 నుంచి జూన్ 9 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో రెండో దశ రిజిస్ట్రేషన్ చూసుకుంటే దానికి సంబంధించి కూడా వెబ్ ఆప్షన్లు, అదేవిధంగా సీట్ల కేటాయింపు, సెల్ఫ్ రిపోర్టింగ్. మూడో దశకు సంబంధించి ఈ విధంగా చివరి సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే జూన్ 23 నుంచి జూన్ 28 వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో అన్ని దశల్లో సీట్లు పొందిన వారు కాలేజీలో రిపోర్టింగ్ చేయాల్సిన తేదీ జూన్ 24 నుంచి జూన్ 28 వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా కాలేజీల్లో విద్యార్థుల ఓరియంటేషన్ సంబంధించి జూన్ 24 నుంచి 28 వరకు, డిగ్రీ మొదటి సెమిస్టర్ క్లాసులు అయితే జూన్ 30 నుంచి ప్రారంభమవుతాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఇది దోస్తుకు సంబంధించి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు ఈరోజు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి దాన్ని చూసుకున్న తర్వాత దోస్తులో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, ఏ విధంగా కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలనే విషయాన్ని మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మోడల్ స్కూల్ అడ్మిషన్లకు నోటిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. మోడల్ స్కూళ్ళలో ఇంటర్ ప్రథమ సంవత్సరం ప్రవేశాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మొదటి దశ ప్రవేశాల కోసం ఈ నెల 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ మోడల్ స్కూల్స్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల 22వ తేదీన సీట్ల కేటాయింపు ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లను ఈ నెల 27 నుంచి 31 వరకు పరిశీలిస్తారంటూ చూసుకోవడం జరిగింది. సో మొత్తానికి మోడల్ స్కూల్ అడ్మిషన్లకు అయితే నోటిఫికేషన్ విడుదలైంది. అదేవిధంగా ప్రైవేట్ టీచర్లకు అర్హతలు అవసరం లేదంటూ ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే ప్రధానంగా ప్రైవేట్ స్కూల్లో సమస్య అని చెప్పుకోవచ్చు. అర్హత లేని టీచర్లతోటి ప్రైవేట్ పాఠశాలలు నడిపిస్తున్నట్టు కొంత ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ప్రైవేట్ స్కూల్లో చూసుకుంటే డిఈడి కానీ బీఈడి కానీ ఎలాంటి అర్హత లేకుండా పాఠాలు బోధిస్తున్నారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి సో ఖాళీగా ఉంటే బోరు కొడుతుందని ఈ ప్రొఫెషన్కి వస్తున్నారు. అదేవిధంగా పిల్లలను అదే స్కూల్లో జాయిన్ చేయించినప్పుడు పేరెంట్స్ ఉపాధ్యాయులుగా పనిచేస్తే కొంత ఫీజులో మినహాయింపించే అవకాశం ఉందంటూ ఆ విధంగా వస్తున్నారు. అదేవిధంగా ఇంగ్లీష్లో ప్రావీణ్యం ఉందిగా అని చెప్పి అర్హత లేకున్నా పాఠాలు బోధిస్తున్నారంటూ ఈ విధంగా కొంత ప్రైవేటు ఉపాధ్యాయుల గురించి కొంత ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వ ఉపాధ్యాయులు అర్హత ఉండి ట్రైనింగ్ తీసుకొని ఎంతో కాంపిటీషన్ ఫేస్ చేసి ఉద్యోగం సాధించిన ఉపాధ్యాయులు బోధిస్తున్న పాఠాలు కాదని ఎలాంటి అర్హత లేని ఉపాధ్యాయులు బోధిస్తున్న పాఠాలకే పేరెంట్స్ ప్రామాణికంగా చూస్తున్నారంటూ కూడా కొంత ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి పేరెంట్స్ కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్న ఉపాధ్యాయులకు మించి ప్రైవేట్ స్కూల్లో అలాంటి అర్హతలు, అలాంటి బోధన ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇంగ్లీష్లో నాలుగు ముక్కలు మాట్లాడడం వస్తే సరిపోదు, సో నైపుణ్యం కూడా అవసరమే కాబట్టి సో పేరెంట్స్ ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒకే రోజు రెండు పరీక్షలు అంటూ కూడా చూసుకోవచ్చు. 25న డిఈ సెట్ ఇంటర్ మ్యాథ్స్ పరీక్ష అంటూ ఇవ్వడం జరిగింది. తేదీ మార్చాలని విద్యార్థుల విజ్ఞప్తి అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ మ్యాథ్స్ పేపర్ పరీక్ష రోజు, అదేవిధంగా డీసెట్ ఎంట్రన్స్ ఉండడం పరీక్షల్లో మార్పులు చేయాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు అదేవిధంగా విద్యార్థులు కోరుతున్నారంటూ కొంత వార్త చూసుకోవచ్చు. డీసెట్ కానీ ఇంటర్మీడియట్ మ్యాథ్స్ పరీక్ష తేదీని కానీ మార్చాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఏదైనా మార్పు చేస్తే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇకపై 28 ఆర్ఆర్బీలు అంటూ వార్త చూసుకోవచ్చు. May 1 నుంచి దేశవ్యాప్తంగా 700 జిల్లాల వ్యాప్తంగా 22,000కు పైగా శాఖలతో 28 ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి అంటూ ఆర్థిక శాఖ అయితే పేర్కొనడం జరిగింది. సో ఒక రాష్ట్రం ఒక ఆర్ఆర్బీ విధానం అమల్లోకి రావడమే ఇందుకు కారణం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ విధానం కింద ఒక రాష్ట్రం ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఒకటే ఆర్ఆర్బీ ఉండేలా 11 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని 26 ఆర్ఆర్బీలను ఏకీకరణ చేశారంటూ చూసుకోవచ్చు. దీంతో దేశవ్యాప్తంగా ఆర్ఆర్బీల సంఖ్య అయితే 28కి తగ్గింది. దీనివల్ల ఆర్ఆర్బీలు మరింత సమర్థవంతంగా సేవలందించేందుకు, ఆర్థిక పనితీరు మెరుగుపరుచుకునేందుకు వీలుంటుందంటూ ఆర్థిక సేవల విభాగం అయితే పేర్కొంది. సో మొత్తానికి 28 ఆర్ఆర్బీలకు చేరాయంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా భారత వృద్ధి 6.3% తగ్గింపు అంటూ కూడా చూసుకోవచ్చు. ఇది కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంది. సవరించిన S&P అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు S&Pతో పాటు ఆర్బీఐ నివేదిక కానీ, ప్రపంచ బ్యాంకు నివేదిక కానీ, IMF నివేదికలు కానీ వీటికి సంబంధించిన వృద్ధి రేటు కూడా ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇటీవల భారత వృద్ధి అంచనాలను వివిధ రేటింగ్ సంస్థలు సవరిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో తాజాగా S&P global ratings సైతం భారత వృద్ధిని 0.2% తగ్గించిందంటూ ఇవ్వడం జరిగింది. సో అమెరికా ప్రభుత్వం అనుసరిస్తున్న సుంకాల విధానం వల్ల అనిశ్చితి ఏర్పడటం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడడం, తద్వారా మన దేశ వృద్ధిపైన ప్రతికూలత ఉండవచ్చని S&P అయితే గ్లోబల్ రేటింగ్స్ వివరించిందంటూ చూసుకోవచ్చు. ఫలితంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26కు దేశ జీడిపి 6.5% నుంచి 6.3%కి తగ్గవచ్చంటూ పేర్కొంది. సో ఈ విధంగా ఆర్థిక సంస్థలు సవరించిన వృద్ధి రేటును కూడా ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రంగా కా అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నటుడు కిరణ్ అబ్బవరం నటించిన కా చిత్రం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే 15వ దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రంగా ఎంపికైందంటూ ఈ విషయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు పూర్తి డేటా అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా 6న అనురాగ్ వర్సిటీ ప్రవేశ పరీక్ష అంటూ కూడా చూసుకోవచ్చు. పోచారం మున్సిపాలిటీ వెంకటాపురంలోని అనురాగ్ యూనివర్సిటీ ప్రవేశ పరీక్ష ఈ నెల 6న నిర్వహిస్తున్నట్టు యూనివర్సిటీ అడ్మిషన్ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ పరీక్షలకు ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్తో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అర్హులంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు GPO గ్రామ పాలన అధికారికి సంబంధించి సిలబస్ మరియు ఏ బుక్స్ చదివితే ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంది, ఏ బుక్స్ ప్రామాణికం, వీటికి చదివిన బుక్స్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి ఏ విధంగా ఉపయోగపడతాయి, సో వాటికి ఉపయోగపడతాయా లేదా అనే విషయాన్ని కూడా మీకు డీటెయిల్గా అయితే ఒక వీడియో చేయడం జరిగింది. దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకొని సిలబస్ మరియు బెస్ట్ బుక్స్ అయితే కొనుక్కొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మంచి బుక్స్ అయితే సజెస్ట్ చేసే ప్రయత్నం చేశాను. సో ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.